మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలన్నింటినీ ఇస్తాము, సంపద సృష్టిస్తాము, వాటికి తోడుగా సూపర్ 6 పథకాలు కూడా ఇస్తామని చెప్పి ప్రజల్ని నమ్మించి సీఎం అయ్యి సీఎం కుర్చీలో కూర్చుంటే ఈరోజు కూర్చుంటూనే అవన్నీ మర్చిపోయి మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదనే మాట్లాడడం మొదలెట్టేశారు. అంటే వీళ్లకు పరిపాలన చేతకాక కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన పరిపాలనని ఎంతసేపు ఉన్నా చెడ్డగా మాట్లాడడం తప్ప వేరే పని పెట్టుకోలేదు. మీరు ఈరోజు ఇక్కడే ఒకటే మాట్లాడుతున్నా మీ అందరినీ కూడా, ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని, మీరు వచ్చిన ఈ 6 నెలల్లో ఒక్క పెన్షన్ తప్ప మీరిచ్చిన మేనిఫెస్టోలో ఏ ఒక్క పథకమైనా అమలు చేశారా అని. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు గడప గడపకు ఎమ్మెల్యే కార్యక్రమాన్ని చేసినట్టు మీరు కూడా ఈరోజు ప్రజాప్రతినిధులంతా గడప గడప కదా దేవుడెరుగు, కనీసం పల్లెలకి వెళ్ళి ఒకసారి చూసండి, ప్రజల పరిస్థితి చూడండి. ప్రజలు తిప్పి మీ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకనే మీరు భయపడి ఇల్లు దాటలేకున్నారు, విజయవాడ దాటలేకున్నారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి అంశాన్ని చేసి చూపించినాడు. మరి ఈ రకమైన అబద్ధాలు చెప్పి మోసం చేయడం వల్లనే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలన్నీ ఇట్లాగే వస్తాయి, వాటికి అదనంగా సూపర్ 6 వస్తాయేమని ఆశపడి 10% ఓట్లు అటు తారుమారైనాయి. కాబట్టి ఈరోజు ప్రజలకి దుస్థితి వచ్చింది. ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు, మోసపోయినామని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వేలాదిగా తరలి వచ్చి ఆయనకి ఆయన బాధలు చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ఏదో రకంగా ప్రతి నెల సాయం అందేది. ఈరోజు ఒక పెన్షన్లో కూడా దాదాపు 3.5 లక్ష పెన్షన్లు ఈ 6 నెలల్లో కట్ చేశారు. మళ్ళీ రాబోయే 6 నెలల్లో ఇంకో 3.5 లక్ష కట్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు ప్రణాళికలు. అంటే ఎక్కడా కూడా అంటే ఆర్థిక విధ్వంసం చేసినాడని మళ్ళీ జగన్మోహన్ రెడ్డినే తప్పుపట్టడం తప్ప, మీరు సంపద సృష్టించి మేము అన్ని చేస్తామని చెప్పిన వాళ్ళు మరి సంపద ఏ రకంగా సృష్టిస్తారని చెప్పడం లేదు. కానీ ఈ 6 నెలల్లోనే దాదాపు 1,00,000 రూపాయలు అప్పు చేయడానికి, అట్లాగే ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడం, అమ్మడం, ఆ డబ్బులతో మళ్ళీ ప్రజలకేమైనా చేస్తారంటే అవి కూడా కాకుండా మళ్ళీ ఆ డబ్బులన్నీ మీరు మీ ఘనమంతా పంచుకునేకి అమరావతిలోనే చేస్తున్నారు తప్ప ఎక్కడా రైతుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, మహిళల గురించి కానీ ఎక్కడా కూడా మీరు ఆలోచన చేసిన పాపాన పోలేదు. నేను ఒక్కటే చెప్తున్నాను, ఎప్పుడూ కూడా అబద్ధాలు ఎక్కువ రోజులు నిలబడవు. దేవుడు అనేవాడు ఉన్నాడు. మీరు ప్రజలందరినీ, రాష్ట్రంలో ఉన్న 7 కోట్ల మంది ప్రజల్ని ఈరోజు మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యారు. ఖచ్చితంగా పేద ప్రజల్ని మోసం చేస్తే ఏ గతి పడుతుందో మీకు దేవుడు ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి చూపిస్తాడని గట్టిగా హెచ్చరిస్తున్నాను.
విద్యుత్ ఛార్జీల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉండే నియోజకవర్గాలన్నింటిలో ఉన్న పెంచిన కరెంటు ఛార్జీల మీద ఈరోజు నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఈరోజు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అభిమానులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం పాల్గొని ఎంతో విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. అయ్యా చంద్రబాబు, పెంచిన కరెంటు ఛార్జీలు ప్రజల మీద భారం మోపి ప్రజలకు చుక్కలు చూపిస్తున్నావయ్యా ఈరోజు నువ్వు. మీరు ఏమనుకుంటారు? 6 నెలల కాలం అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వ కాలంలో ప్రజలకు ఏమని సంక్షేమ పథకాలు ఇచ్చారు? అలాగే ఎస్సీ ఎస్టీలకు కూడా 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, దానికి కూడా బిల్లులు వేస్తున్నారు ఈరోజు. మధ్యతరగతి వాళ్ళు, పేదరికంలో ఉండే వాళ్ళు, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి బిల్లులు కడతారయ్యా ఈరోజు? అయ్యా చంద్రబాబు, ఇదేనా మీ ప్రజల మీద దుశ్చర్యకు పాల్పడుతున్నావు? రాబోయే రోజుల్లో నీకు రాష్ట్ర ప్రజలు ఎంత బుద్ధి చెప్తారు గుర్తుపెట్టుకోండి అయ్యా. విద్యుత్ ఛార్జీల విషయంలో మా డిమాండ్స్, పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలి. అలాగే ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇవ్వాలి. అలాగే రాష్ట్రంలో ఉండే ప్రతి రైతులకు వ్యవసాయ పంపు సెట్లకు ఖచ్చితంగా కనెక్షన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఖచ్చితంగా మా డిమాండ్స్ ఇవే. రైతులకు కూడా ఖచ్చితంగా మీరు సహాయపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.